తెలంగాణలోని ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి రెండు కీలక అప్డేట్స్ అందుతున్నాయి. మొదటిది, ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో స్పీడ్ పెంచింది సిట్. brs MLC నవీన్ రావును సుదీర్ఘంగా విచారించారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఎనిమిది గంటలకు పైగా నవీన్ రావును ప్రశ్నించారు. ఈ కేసులో కీలక నిందితులు ప్రణీత్ రావు, శ్రవణ్ కుమార్ పలువురు నేతలతో సంబంధాలపై ప్రశ్నించారు. ఆయా అంశాలపై నవీన్ రావు నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. తన ప్రతిష్టకు భంగం కలిగించేందుకే ఫోన్ ట్యాపింగ్ పేరుతో విచారణకు పిలుస్తున్నారని ఎమ్మెల్సీ నవీన్ రావు ఆరోపించారు. నిందితులతో తాను ఫోన్లో కానీ నేరుగా కానీ ఎప్పుడూ మాట్లాడలేదని, తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని నిరూపించుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
ఉదయం నుంచి అనేక విషయాలు తిరిగి తిరిగి మళ్ళా మళ్ళా అవే విషయాలు అడిగారు. కానీ స్పష్టంగా పూర్తిగా నాకు తెలిసిన సమాచారాన్ని అంతా తెలియజేశాను. విచారణకు పూర్తిగా సహకరించాను. ఫర్దర్ కూడా విచారణ ఎప్పుడు పిలిచినా కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నా అనే విషయం తెలియజేశాను. అయితే మీరు బయట స్పెక్యులేట్ చేస్తున్నట్టు ఇక్కడ ఏదో ఎత్తుకొచ్చాడు నవీను, ఏదో మెషిన్ తీసుకొచ్చాడంట, వాడేదో చేశాడంట, ఇవేవి చర్చకు రాలేవు. నన్ను ప్రశ్నలు కూడా అడగలేదు ఎవరు. అయితే నాకు కొంతమందితో సంబంధాలు ఉన్నాయా, పార్టీ పరంగా జరిగిన విషయాలు, ఈ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యక్తులకు నాకున్న పరిచయాలు అవి అడిగారు. వాటికి పూర్తిగా నిజాలుగా సమాధానం చెప్పాను.
ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు ముమ్మాటికి రాజకీయ కుట్రే అన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. ఆధారాలు లేకుండా నవీన్ రావును విచారణకు పిలిచారని ఆరోపించారు.
ఈ రెండోసారి ఇలా కొత్త కాదు. మరి నవీన్ రాయ్ పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పది పది పన్నెండు గంటలు ఉన్నప్పుడు కూడా ఏ ఆధారాలు లేకున్నప్పుడు కూడా పిలవడం జరిగింది. ఇది రాజకీయ కుట్రలే భాగమే తప్ప ఇలా ఏ ఒక్కటి కూడా నిజం లేదు. ఇది టీఆర్ఎస్ పార్టీ బదనాం చేయడానికి మాకు వచ్చినటువంటి kcr గారు మొన్న అసెంబ్లీకి వచ్చిన నుంచి ఈ విధమైనటువంటి వేధింపులకు జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒక కులం మీద కూడా జరుగుతూ ఉంది ఈ వేధింపులు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి నుంచి రెండేళ్ళు ప్రజల మీద దృష్టి పెట్టకుండా అందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది రాజకీయ కుట్ర భాగమే జరుగుతుంది తప్ప ఇలా ఏ ఒక్కటి కూడా నిజము లేదు అని నేను స్పష్టంగా ఇది టీఆర్ఎస్ పార్టీ మీద జరుగుతున్న దాడి.